D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గం వైసిపిMLAఅభ్యర్థిగా బుచ్చెపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు ఉదయం darshi ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ముందు ఆయన రాజంపల్లె ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి అనంతరం ర్యాలీగా బయలుదేరి ఆయన మాట్లాడుతూ బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గం ప్రజలకు ఎన్నో సంవత్సరాలుగా సేవలు చేస్తుంది అని, మరోసారి నన్ను గెలిపిస్తే అన్ని విధాల సేవలు అభివృద్ధి చేస్తా అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బూచేపల్లి వెంకయ్యమ్మ, అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాగ్రత్తగా ర్యాలీ.
నా తమ్ముడు.
మన పార్లమెంట్ శాసన మన పార్లమెంట్ సభ్యులు పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక నిర్వహించిన పెద్దలకు, సుధాకర్ బాబు గారికి, అమ్మగారికి, ఇక్కడ చేసిన ysrcp కార్యకర్తలందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ, ఈ రోజు చూస్తుంటే darshi మొత్తం గతంలో ఎప్పుడో చూడగా darshi ysrcp జెండాలతో పెద్ద వెలుగుని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం మన కనిపించే దైవం, కనిపించే దైవం ఒక్క జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభ తెలియజేస్తున్నా. మీరందరూ గమనించండి, ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటూ రాష్ట్ర ప్రజలకే మన దేశ ప్రజలకు అండగా ఉన్నారు జగన్మోహన్ గారు. మన darshi బస్సు యాత్ర చేసినప్పుడు జగన్ ఒకటే హామీ ఇచ్చారు, మీరందరూ ఆశీర్వదించండి, శివని గెలిపించండి, ఈ darshi నియోజకవర్గానికి అభివృద్ధి ఏం కావాలన్నా కూర్చోని తొలగిన ప్రాంతానికి ప్రతి
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.